M T V news M R P S వ్యవస్థాపకులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ వారి పిలుపు మేరకు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ కారంచేడు ముద్దుబిడ్డ MRPS జాతీయ అధ్యక్షుడు డాక్టర్ మున్నంగి నాగరాజు గారు శ్రీశైలం నియోజకవర్గం MSP జాతీయ నాయకులు చిలక రాబిన్సన్ మాదిగ నేతృత్వంలో CJ గవాయ్ గారిపై జరిగిన దాడికి నిరసనగా హలో మాదిగ ఛలో హైదరాబాద్ కార్యక్రమంలో MSP జిల్లా అధికార ప్రతినిధి భాష పోగుల దరగయ్య, పుల్లా వెంకటసుబ్బయ్య, నంద్యాల జిల్లా MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి బండి ఆత్మకూరు మండల ఇన్ఛార్జ్ మదనపల్లె బుజ్జి మాదిగ, బండి ఆత్మకూరు మండల అధ్యక్షుడు అడ్డాకుల శివ, MSP మండల అధ్యక్షుడు అడ్డాకుల సుబ్బారాయుడు, జిల్లా నాయకులు శివకుమార్, మండల ఉపాధ్యక్షుడు Suresh, Naganna, co incharge S Ramarao, పలువురు నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రండి. లేదా మేము దాడులు చేస్తాం, మాకు రాజ్యాంగం వర్తించదు, మాకు చట్టాలు వర్తించవు, మా విశ్వాసాల ప్రకారం మేము దాడులు చేస్తామని రోడ్డు మీదకి రండి, మాకు అభ్యంతరం లేదు. నేను అంటున్నా, ఈ దేశ దేశభక్తులు ఎవరు? ఈ దేశంలో దేశభక్తులు ఎవరు? నేను అంటున్నా, ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వందకు వంద శాతం గౌరవిస్తారో కావాలే ఈ దేశభక్తులు, భారతదేశ భక్తులు. రాజ్యాంగంలో ఉండబడే చట్టాలు, రాజ్యాంగంలో ఉండే చట్టాలు చట్టాలను ఎవరైతే గౌరవిస్తారో, ఆ చట్టాలకు ఎవరైతే విలువనిస్తారో వాళ్ళు దేశభక్తులు.
చిన్నదేవలాపురం గ్రామంలో ఉన్న ఎస్సీ మాదిగ బిడ్డలకు, అన్నలకు తెలియజేయడం ఏమనగా, నవంబరు ఒకటో తేదీ హలో మాదిగ చలో హైదరాబాద్ కార్యక్రమము విజయవంతం చేయాలని చెప్పేసి చిన్నదేవలాపురం గ్రామంలో ఉన్న ఎస్సీ కాలనీ మాదిగలకు తెలియజేయడం జరుగుతుంది. జై మందకృష్ణన్న, జై MRPS.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ నాయకత్వం.
ఉండిలే కాదులే, ఉండిలే.
కట్ట తీసుకున్నావు, కట్ట తీసుకోరా, చేతిలో కట్ట పెట్టుకోరా, ఫోటో తీయాలా. జిందాబాద్ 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 జిందాబాద్. శ్రీశైలం మాదిగల ఐక్యత, శ్రీశైలం మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
అనిల్. పెద్ద.